హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను ఉదయమే, ఇప్పుడైతే 6:30 అవుతుంది, పూజకు రెడీ పెట్టేసాను. మా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కదా, పులిహోర కలుపుదామని వైట్ రైస్ చేశాను. ఇంకా అది పులిహోర కలుపుతున్నాను అనమాట. మధ్యాహ్నానికి పప్పు కూడా చేశాను, పప్పు కూడా చేసేసాను, తర్వాత వేయాలి. ఇంకా ఇంకా సింపుల్గా చేసేస్తున్నాను అండి ఈరోజు అయితే. పూజకు కూడా రెడీ పెట్టేసా, పూజ చేయాలన్నమాట పిల్లలు. ఇంకా పిల్లలు రెడీ అయ్యేసరికి రెడీ చేసి పెట్టిన దేవుని దగ్గర అనమాట. ఇంకా ఈరోజు కొంచెం వేరే రకంగా చేస్తున్నా పులిహోర. మామూలుగా టమాటా ఆనియన్స్ వేయరు కదా, నేనైతే టమాటా ఆనియన్స్ వేస్తున్నానండి పులిహోరలోకి, కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుందని అంతే. నేనైతే దీంట్లోకి ఏమేమి వేసినా అంటే శనగబ్యాళ్ళు, జీలకర్ర, కరివేపాకు, టమాటాలు కూడా వేసాను అనమాట. ఫ్రై అయిన తర్వాత ఇంకా పసుపు, సాల్టు. ఇదైతే పులిహోర ప్యాకెటు, పులిహోర పౌడర్ ఉంటుంది కదా, పులిహోర పౌడర్ అనమాట. అన్నీ మొత్తం చూడండి ఏమేమి వచ్చినాయో. చక్కెర కూడా వచ్చింది. మామూలుగా మనం పులిహోరలో కొంచెం బెల్లం వేసుకుంటాం కదా, అది దేవునికి చేసే పులిహోరలో అయితే బెల్లం వేస్తాం కదా, సేమ్ అలానే దీంట్లో చక్కెర వచ్చిందనమాట. సాల్ట్, పసుపు వేసాను దీంట్లోకి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాం అనుకో. ఏమంటే కొత్తగా టమాటా ఆనియన్స్ వేసుకుంటే కొంచెం మంచి టేస్ట్ వస్తుందని ఈరోజు వేసాను అనమాట. రోజైతే వేయనండి నేను. పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఎనిపేసి తర్వాత వేయాలన్నమాట. పప్పు ఆకుకూర పప్పు, మెంతి కూర పెట్టేసి టమాటాలు పెట్టి పప్పు చేసేసాను. కొంచెం ఎనిపేసి ఇంకా తర్వాత వేయాలి. ఇప్పుడు ఈ పౌడర్ కూడా వేసేసుకోవాలి దీంట్లోకి. ఇలా పౌడర్ వేసుకొని ఒక్క నిమిషం బాగా మగ్గ పెడితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే పచ్చివాసన ఏమి ఉండదు ఈ పౌడరు. కొంతమంది రైస్లో కూడా పైన కలుపుతారు పౌడర్, నేనైతే ఇలా ఆయిల్లోనే కలిపేస్తాను అనమాట పౌడర్ని. నేనైతే ఉదయం ముగ్గు ఇలా వేసేసాను అనమాట. చూడండి, వర్షం రాత్రంతా వర్షమే, బాగా వర్షం పడుతుంది. కొంచెం అలా ఉందనమాట, కానీ తూడ్చి శుక్రవారం కాబట్టి ముగ్గు వేసేసాను. సింపుల్గా వేసా. రేపు కానీ కొంచెం వర్షం పడకుంటే ఇంకా కొంచెం బాగా మంచిది ముగ్గు వేయాలి, పండగ కాబట్టి. చూడండి ఎలా ఉందో. ఇంకా మా పిల్లలు అయితే ఒక బాబు రెడీ అయ్యాడు, ఇంకొక బాబుని రెడీ చేస్తూ ఉన్నాడు వాళ్ళ డాడీ. ఇంకా ఇలా రైస్ వేసేస్తున్నాను అనమాట. ఇలా రైస్ వేసేసుకొని కలుపుకోవడమే. రేపు అయితే లెమన్ రైస్ చేస్తాను అనమాట. ఈరోజు అయితే ఇంకా పులిహోర చేసేసాను. ఇంకా టిఫిన్స్ ఏం పెట్టుకోలేదు. పూజ చేసే రోజు నేను ఎక్కువ టిఫిన్స్ చేయను అనమాట. ఇంకా మా ఇంట్లో కూడా ఏం పెద్ద ఏమన్నారు, తినేస్తారు.
కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకున్నాం అనుకో బాగుంటుంది. టమాటాలు ఎవ్వరు వేసుకోరు, నేను వేసాను అనమాట. కొత్తగా కొంచెం టేస్ట్ టమాటా రైస్ లాగా, పులిహోర లాగా, పిల్లలాగా కొంచెం టేస్ట్ మారుతుంది కదా, మరి పులిహోర లాగా లేకుండా ఉంటుందని అలా చేసాను అనమాట. అదేంటి కొత్తిమీర వేసేసాను. ఇంకంతే, ఇలా బాగా కలిపేసుకోవడమే అండి, బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చింది పులిహోర. ఇంకా పప్పు తర్వాత వేసేస్తాను అనమాట. పప్పు తర్వాత వేసి ఇలా ప్లేట్ పెడితే మనకి స్మెల్ బయటికి పోకుండా ఉంటుందంట కదా పప్పులో. నేనైతే అలానే పెడతాను అనమాట, పప్పు మీద ప్లేట్ పెట్టేస్తాను. ఇది వచ్చి శుక్రవారం సాయంత్రం వీడియో అనమాట. అప్పుడైతే ఈవినింగ్ వచ్చేసి నేను క్యాలీఫ్లవర్ కర్రీ చేద్దామని చేస్తున్నా అండి. ఉదయం పులిహోర చేసా కదా, పప్పు చేశాను. ఇంకా ఈవినింగ్ పప్పు కొంచెమే ఉందని అది క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను అనమాట. క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే క్యాలీఫ్లవర్ కర్రీ చేద్దామని ఫస్ట్ వాటర్లో ఇవి క్యాలీఫ్లవర్స్ ముక్కలు కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఉడికించాను అనమాట. అలా ఉడికించుకుంటే మనకు దాంట్లో ఉన్న ఏంటంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయంట కదా, అలా వెళ్ళిపోతాయి అనమాట క్యాలీఫ్లవర్. ఈ మధ్య చాలా రోజులు అయింది రెండు క్యాలీఫ్లవర్ తేక, ఇంకా తీసుకొచ్చారని చేశాను అనమాట. క్యాలీఫ్లవర్ అలా వేడి నీళ్ళలో ఉండి తీసేసినాక ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే మ్యాగీ మసాలా వేస్తా క్యాలీఫ్లవర్ చేసినప్పుడంతా. అది చూడండి ఉడకబెట్టాను, పసుపు ఉప్పు వేసి అలా ఉడకబెట్టేసాను అనమాట. క్యాలీఫ్లవర్లో ఇలా ఉడకబెట్టుకుంటే మనకు కొంచెం హాఫ్ బాయిల్ చేసుకోవాలి అంతే, కంప్లీట్గా ఉడకబెట్టకూడదు. అయితే మేమైతే హాఫ్ బాయిల్ చేసి ఇక్కడ ఆనియన్స్ టమాటా అన్నీ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. నిజంగా ఈ మ్యాగీ మసాలా గోపీ ఫ్రై అదే క్యాలీఫ్లవర్ ఫ్రైకి చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఖచ్చితంగా వేస్తాను. ఇది వేస్తే మా పిల్లలు కొంచెం బాగా తింటారనమాట క్యాలీఫ్లవర్ ఫ్రై. ఇంకోటి మ్యాగీ మసాలా వేయకున్నా కూడా ఇంకా కొంచెం మనం కొబ్బరి మసాలా అలా వేసుకొని చేసుకుంటే సేమ్ ఎగ్ కర్రీ లాగే ఉంటుంది ఈ క్యాలీఫ్లవర్ కర్రీ మాత్రము. చూడండి అలా ఒక 80% వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసినాక అదిగో చూడండి మ్యాగీ మసాలా వేస్తున్నా. మ్యాగీ మసాలా వేస్తే మాత్రం అదే టేస్ట్ చేంజ్ అయిపోతుంది, ఎందుకో తెలియదు కానీ మా పిల్లలు అయితే అన్నంలో కానీ చపాతీల్లో కానీ బాగా ఇష్టపడతారనమాట. మ్యాగీ మసాలా వేసావా అమ్మ అంటారు నేను అది క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తే మాత్రము. ఇంక ఇలా ఫ్రై చేసేసి ఉడకబెట్టుకున్న క్యాలీఫ్లవర్ కూడా వేసేసి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను అంతే, కొంచెం ఉడికే మగ్గబెట్టడానికి అంతే అండి. చాలా టేస్టీగా ఉండే మన క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.